హాయ్, హలో, నమస్తే, good evening, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. రేపటి నుంచే DSC సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇందాకనే ఉత్తర్వులు జారీ చేసిన జిల్లా విద్యాధికారులండి. ఒకేసారి టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదండి. దాదాపు రాష్ట్రం మొత్తం అన్ని జిల్లాలకు సంబంధించిన పరిస్థితి అట్లాగే ఉంది. బీ కూల్గా ఉండండి, ఒక్కసారి నేను చెప్పేది వినండి. దాని తర్వాత ఇంకేమైనా డౌట్ ఉంటే కమెంట్ బాక్స్లో మెన్షన్ చేసే ప్రయత్నం చేయండి. ఇంకా ఫుల్ ఏమైనా టెన్షన్ ఉంటే నా నెంబర్ అక్కడ కమెంట్ బాక్స్లో మెన్షన్ చేస్తా, ఫోన్ చేయండి. నేను తప్పకుండా వందకు వంద పర్సెంట్ మీకు సపోర్ట్ చేస్తా. సో ఈరోజే రిజల్ట్స్ అన్నారు, ఏ న్యూస్ పేపర్లో రాలేదు, రిజల్ట్స్ వచ్చేసింది. దాని తర్వాత జిల్లాల వారీగా లిస్టులు అన్నారు. ఇందాకనే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ యొక్క పీడిఎఫ్లో బయటకు రావడం జరిగింది. అప్పటి వరకు సాయంత్రం వరకు కూడా ఇండివిజువల్ రిజల్ట్స్ మాత్రమే వచ్చినాయి. బట్ అనూహ్యంగా సాయంత్రమే ఓ మెసేజ్ వచ్చింది, రేపటి నుంచే మనకు one is to three certificate verification అని. నేను మధ్యాహ్నం షార్ట్ వీడియో చేసినప్పుడు చెప్పిన అక్టోబర్ తొమ్మిది లోపల మీకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడానికి అవకాశం ఉంది. ఈ వీక్ లోపల నే కంపల్సరీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉండబోతుంది. ఆల్మోస్ట్ అనుకున్నట్లుగానే రెండు డిఈఓ ఆఫీసుల నుంచి కూడా మనకు వెబ్ నోట్స్ లాగా ఇన్ఫర్మేషన్ అనేది మనకు వచ్చేసింది. ప్రెస్ నోట్ అని మనకు ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన ప్రెస్ నోట్ అనేది ఇక్కడ కనబడుతుందండి. ఒకసారి దీన్ని గమనిస్తే రైట్, జిల్లా విద్యాధికారి ఆదిలాబాద్ పత్రికా ప్రకటన, DSC రెండు వేల ఇరవై నాలుగు వన్ is to three లిస్టులో ఎంపికైన అభ్యర్థులు టెక్స్ట్ మెసేజ్, ఈమెయిల్ ద్వారా ఎంపికైనట్టు సమాచారం వచ్చిన వారు మాత్రమే సర్టిఫికెట్ల పరిశీలనకు ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఐదు పది రెండు వేల ఇరవై నాలుగు తేదీ వరకు ప్రభుత్వ డైట్ కళాశాల ఆదిలాబాద్లో ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు రాగలరని మనకి ఇక్కడ తెలపడం జరిగింది. ఎవరికైతే టెక్స్ట్ మెసేజ్ వస్తుందో, ఎవరికైతే మెయిల్ ఐడి వస్తుందో, అట్లాగే నైట్ వరకు డిఈఓ వెబ్సైట్లలో ప్రతి జిల్లాకు డిఈఓకు సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఉంటుంది. దాంట్లో one is to three pickup లిస్టులకు సంబంధించిన నేమ్స్తో సహా కావచ్చు, లేకపోతే హాల్ టికెట్లతో నెంబర్లతో సహా కావచ్చు, ఏదో ఒక రకంగా అయితే పెట్టడం అయితే జరుగుతుంది. నైట్ వరకు మనకు అవకాశం అయితే ఉంది. ఆల్మోస్ట్ GRL ఓవరాల్ GRL మనకు వచ్చేసింది కావున ఫైవ్ టు టెన్ మినిట్స్ పని అండి. డిస్టిక్ వైజ్గా లిస్టును సార్ట్అవుట్ చేసేస్తే మనకు ఫైవ్ టు టెన్ మినిట్స్లో పని అయిపోయి వాళ్ళు అఫీషియల్ వెబ్సైట్లో అప్డేట్ చేయొచ్చు. లేకపోతే సోషల్ మీడియాలో కూడా సర్క్యులర్స్ బయటకు వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. సో వాళ్ళు మాత్రం ఒకటవ తేదీ నుంచి ఐదవ తేదీ లోపల వెరిఫికేషన్ చేయించుకునే అవకాశం అయితే ఉంది. మరి ర్యాంక్ వైజ్గా ఇస్తారా, ఓవరాల్గా రమ్మంటారా అనేది తెలియాల్సిన అవసరం అయితే ఉంది. నా అంచనా ప్రకారం నాకు ఉన్న పాస్ట్ ఎక్స్పీరియన్స్ ప్రకారం, గత ఇతరత్ర నోటిఫికేషన్ల యొక్క వెరిఫికేషన్ ప్రకారం పర్టికులర్ ర్యాంక్ నుంచి పర్టికులర్ ర్యాంక్ వరకు ఈ రోజు అనేది మనకు మెన్షన్ చేయడం అనేది జరుగుతుంది. అట్లా ఒకటి రెండు మూడు నాలుగు రోజులు మెన్షన్ చేయొచ్చు. అట్లాగే ఏదైనా అనివార్య కారణాల వల్ల పర్టికులర్ డేట్ ఉన్న వాళ్ళు వెళ్ళకపోతే ఇంకో రోజు వాళ్ళకు అవకాశం ఇచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయండి. ఎందుకోసం అంటే హుటాహుటిన రిజల్ట్స్ పెట్టడం అనేది జరిగింది. ఎస్, ఆదిలాబాద్ జిల్లాకు వాళ్ళు సంబంధించిన వాళ్ళు హైదరాబాద్లో ఉండొచ్చు, లేదా ఇతర రాష్ట్రాలకు వెళ్ళొచ్చు, ఏదో హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు. రేపటికి రేపే పొద్దుగల వెళ్ళాలంటే కష్టమవుతుంది. అట్లాగే వాళ్ళకి సంబంధించిన కొన్ని సర్టిఫికెట్స్ కూడా ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ సంబంధిత స్కూల్లో కానీ కొంచెము వచ్చేది ఉండొచ్చు. వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయరు కదా, ఈ రోజుకి ఈ రోజే లిస్టు బయటకు వచ్చేసి రేపు ప్రొద్దున్నే వెరిఫికేషన్ ఉంటుంది. సో అనేక రీజన్స్ అనేవి ఉంటాయి. దానికి మీరు ఎట్టి పరిస్థితిలో వరి కావాల్సిన అవసరం లేదండి. కొంచెం కూల్గా ఉండే ప్రయత్నం అయితే చేయండి. రేపు ప్రొద్దున పది గంటలకు ఆఫీస్కి వెళ్ళైనా తీసుకోవచ్చు, లేదా మధ్యాహ్నం వరకైనా సెట్ చేసుకొని ఈవినింగ్ వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. టెన్షన్ అయితే పడకండి. దాదాపు ninety nine point nine percent of the aspirants దగ్గర అన్ని సర్టిఫికేట్స్ ఉన్నాయి. చాలా రోజుల నుంచి అందరు కూడా రెడీగా ఉన్నారు. కావున మీరు వరి కావాల్సిన అవసరం అయితే లేదండి. సరే సార్, వెరిఫికేషన్ యొక్క లిస్ట్ నైట్ వరకు వస్తుంది, లేదా మెసేజ్ వస్తుంది, లేదా మెయిల్ వస్తుంది. దాన్ని చూసుకొని ఎవరి నెంబర్ ఉంటే వాళ్ళు వెళ్ళాల్సిన అవసరం అయితే ఉంది. దాదాపు ఎక్కువ మంది ఉంటారండి, వన్ is to three కదా, చాలా ఎక్కువ మంది ఉండే అవకాశం అయితే ఉంటుందండి. సో మరి వాళ్ళు ఏం చేయాలి అంటే వీళ్ళు ఇక్కడ ఏం మెన్షన్ చేశారంటే, పరిశీలనకు వచ్చేటప్పుడు మీ విద్యార్హతలు, బోనాఫైడ్, క్యాస్ట్, ఆధార్ కార్డు మరియు ఇతర ఒరిజినల్ సర్టిఫికేట్స్, అట్లాగే రెండు సెట్ల గెజిటెడ్ ఆఫీసర్ చేత అటెస్టేషన్ చేయించిన జిరాక్స్ సెట్స్ను తీసుకురావాలని చెప్పిండు. ఇందులో వీళ్ళు కొన్నే మెన్షన్ చేసిండ్రు. నేను ఆల్రెడీ గతంలో ఒక వీడియో చేయడం జరిగింది. అట్లాగే కొంత సమయం లోపల నాకు తెలిసి within half an hour one hour లోపల school education dot Telangana gov dot in official వెబ్సైట్లో ఏ సర్టిఫికేట్ తీసుకురావాలనేది క్లియర్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. డిఓలకు ఉన్న సమాచారం మేరకు మాత్రమే ఇది పెట్టిండ్రు. Official website school edu dot Telangana gov dot in అనే వెబ్సైట్లో మనకు ఏమేం సర్టిఫికేట్ తీసుకురావాలి, ఎన్ని జిరాక్స్ సెట్లు తేవాలి, గెజిటెడ్ సిగ్నేచర్ దేనిపైన చేయించాలి అనేది క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. నైట్ ఏ రాత్రి వరకు గినదో వచ్చినా కానీ నేను దాన్ని మీ ముందుకు తీసుకొస్తాను. మీరు బిల్ కూల్గా ఉండే ప్రయత్నం అయితే చేయండి తప్పకుండా. నా పని ఏం లేదు, మీకు ఆల్రెడీ స్టార్టింగ్ నోటిఫికేషన్ నుంచి ఎండ్ వరకు కూడా నేను కోఆపరేట్ చేస్తానని చెప్పాను కదా, ఇది కూడా క్రూషియల్ టైమేనండి. సో మీకు తప్పకుండా ఏ అర్ధరాత్రి వరకు వచ్చినా నేను వీడియో రూపంలో మీ ముందుకు వస్తాను. తప్పకుండా ఏమైనా డౌట్ ఉన్నా కానీ బై ఫోన్ కాల్ కూడా మీకు రెస్పాండ్ అయ్యే ప్రయత్నం అయితే చేస్తానండి. సో అట్లాగే నిర్ణీత అప్లికేషన్ ఫామ్స్ ఇలా ఉంటుంది, దాన్ని కంప్లీట్గా ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసుకొని మీ సిగ్నేచర్ తీసుకోవాలి. అట్లాగే గెజిటెడ్ సిగ్నేచర్ అడిగితే అవి కూడా తీసుకొని పోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రొద్దున సమయంలో ఎక్కడ ఒక దగ్గర దొరుకుతారని మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. మీ స్కూళ్ళలో ఉన్న పీజీహెచ్ఎంలో కావచ్చు, మీ లోకల్ ఏరియా గవర్నమెంట్ హాస్పిటల్లో వాళ్ళకి సంబంధించవచ్చు, లేదా రీసెంట్గా జేఎల్ ఉద్యోగం వచ్చిన వాళ్ళు, ప్రమోషన్లలో వచ్చిన వాళ్ళు, ఇతరత్ర చాలామంది గెజిటెడ్ ఆఫీసర్స్ ఉంటారు. మీరు వరి కావాల్సిన అవసరం లేదు, వాళ్ళందరూ కూడా అందుబాటులో ఉంటారు. మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఆ జిరాక్స్ సెట్ కూడా పోతే టూ మినిట్స్లో వాళ్ళు సైన్ చేసి కూడా ఇస్తారు. టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. ఎస్, నేనైతే రెండు డిస్టిక్లకు సంబంధించిన ప్రెస్ నోట్స్ నిర్మల్ కామ ఆదిలాబాద్ రెండు కూడా నా వరకైతే సోషల్ మీడియా ద్వారా చేరింది. దాన్ని బట్టి నేను మీ ముందుకు వచ్చిన. మరి మిగిలిన జిల్లాల యొక్క డిఈఓస్ తీసుకునే నిర్ణయం మీద ఉంటుంది. రేపు పొద్దున కూడా వాళ్ళకంటే ఒక టీం అనేది మొత్తం కూడా రెడీ కావాలి. Not only DO ఆఫీస్లో పనిచేసే టీం, ఇక్కడ ఎక్స్పర్ట్ కమిటీ లెక్క కావాలి, ఎలిజిబిలిటీ క్రైటీరియా చెక్ చేసే వాళ్ళు కావాలి, caste certificate, non creamy layer కానీ ఈడబ్ల్యూఎస్ చెక్ చేసేందుకు ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ సపోర్ట్ కూడా కావాలి. ఇట్లాంటి కొంచెం పనులు కూడా ఉంటాయి కావున మరి రేపంటే రేపే వీలవుతుందా లేదా అనేది చెప్పలేము. అక్కడ ఉన్న డిఓ తీసుకునే డిసిషన్ బట్టి ఉంటుంది. ఈ రెండు డిస్ట్రిక్ట్స్గా మాత్రం మాకైతే ఇన్ఫర్మేషన్ ఉంది. మిగిలినది కూడా ఆల్మోస్ట్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకోసం అంటే స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి సేమ్ గైడ్ లైన్స్ ఉండడానికి ఛాన్స్ ఉంది. కావున మీరైతే ఎవరైతే మెసేజ్ కానీ లిస్ట్లో పేరు కానీ మెయిల్ కానీ వచ్చిన వాళ్ళైతే బీ రెడీగా ఉండండి. ఎస్, ఒక్క రాత్రి పెద్ద కష్టపడితే ఏం కొంపలేం మునుగో, అంత కష్టపడరు. ఉద్యోగానికి దగ్గరకు వచ్చింది, సర్టిఫికేట్స్ జిరాక్స్లు అన్నీ రెడీ చేసుకొని ఉండే ప్రయత్నం అయితే చేయండి. మరి ఇందాక వచ్చిన GRL లిస్ట్ ఏ విధంగా ఉంది? ఎస్, ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ లిస్టు పీడిఎఫ్లోనే ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన లిస్ట్ అనేది ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం, ఇక్కడ సీరియల్ నెంబర్ వన్ ఇచ్చి DSC రిజిస్ట్రేషన్ నెంబర్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. అట్లాగే DSC ఆల్ టికెట్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ క్యాండిడేట్ నేమ్ కూడా ఇవ్వడం అనేది జరిగిందండి. అట్లాగే కేటగిరీ ఆఫ్ పోస్ట్ కూడా మనకి ఇక్కడ ఇచ్చిండ్రు, ఆ పోస్ట్ ప్రిఫర్డ్ డిస్టిక్ అని కూడా ఇచ్చిండ్రు, అట్లాగే స్కోర్ ఇచ్చిండ్రు, అట్లాగే వాళ్ళ యొక్క ర్యాంక్ను కూడా మనకు మెన్షన్ చేయడం అనేది జరిగిందండి. దగ్గర దగ్గర ఏడు వేల చేంజ్ పేజెస్ ఉంటే నేను స్ప్లిట్ చేసి బోర్డు మీద ఎక్కడం అనేది జరిగింది. ఒక తొంభై పేజీల పీడిఎఫ్ని బోర్డు మీద ఎక్కించిన ఇట్లా లిస్టు పెట్టడం అనేది జరిగింది. ఇక్కడ ఒక డ్రాబ్యాక్ ఏంటంటే కేటగిరీ అనేది మెన్షన్ చేయలేదండి. ఇక్కడ చిన్న డ్రాబ్యాక్, మనకు ఉద్యోగం వస్తుందా రాదా అనేది ఫైనల్ చేయడానికి కేటగిరీ ఒక్కడు ఉంటే సరిపోతుంది. ఇక్కడ ఎవరికి పాసిబిలిటీ అంటే ఓపెన్లో ఉండే వాళ్ళకు చాలా పాసిబుల్ లెక్కేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఓపెన్లో ఇరవై పోస్టులు ఉన్నాయి అనుకుందాం, ఇరవై ర్యాంక్ వరకు ఉన్నవాడు ఓకే నేను ఇన్ అని అనుకోవడానికి ఛాన్స్ ఉంది. కేటగిరీలో ఉన్నప్పుడు సరే ఇరవై ర్యాంక్ లోపల లేడు, వీడి కేటగిరీలో ఉన్నది ఉద్యోగం వస్తా రాదంటే పక్కన కేటగిరీ లేదు, అది చెక్ చేసుకోవడానికి కష్టం అవుతుంది. పేర్లతోటి మన కేటగిరీలు చెప్పడానికి చాలా కష్టం అండి, అది కొంచెం ఇబ్బంది ఉంది. మేబీ నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం నైట్ వరకు ప్రతి డిఈఓ కూడా వన్ is to త్రీది name and category వైజ్గా పెట్టే ఛాన్సెస్ ఉన్నాయని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మరి అట్లా ఇస్తారా ఓవరాల్గా ఇట్లనే ఇస్తారా అనేది చూడాలి. అట్లా ఇచ్చినప్పుడు మాత్రమే ఎగ్జాక్ట్లీ మనకు ఉద్యోగం వస్తుందా రాదా చెప్పొచ్చు. లేకపోతే వెరిఫికేషన్కి వెళ్ళొచ్చే వరకు కూడా మనం పక్కాగా ఉద్యోగం వస్తుందా రాదని చెప్పడానికి ఛాన్స్ లేదు. ఓపెన్ కేటగిరీలో ఉన్న వాళ్ళకి మాత్రమే పాసిబుల్ అవుతుంది. స్కూల్ అసిస్టెంట్లలో చాలా తక్కువ మంది ఉంటారు కావున అక్కడ అనాలిసిస్ చేయడం అనేది ఈజీ ఉంటుంది. బట్ ఎస్జిటి విషయంలో మాత్రం కొంచెం ఇబ్బందులు అయితే తలెత్తొచ్చండి. చలో ఇట్లాగే లిస్టులు చూసుకుంటూ వెళ్తే ఇది లాంగ్వేజ్ పండిత్ హిందీకి సంబంధించిందండి, ఇక్కడ తెలుగుది వచ్చిందండి యాజ్ it ఈజ్గా. అట్లాగే కంటిన్యూషన్లో ఉంది ఆదిలాబాద్ జిల్లా తెలుగు పండిత్ వాళ్ళది కూడా ఉందండి.
ఎస్, అదేవిధంగా మిగిలిన డిస్టిక్లకి కూడా ఇదే విధంగా పీడిఎఫ్లు పెట్టారండి. ఇదంతా తెలుగు పీడిఎఫ్ ఆదిలాబాద్ వాళ్ళది. దాని తర్వాత ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ని కూడా మెన్షన్ చేయడం జరిగిందండి. అంటే ఇక్కడనే లాంగ్వేజ్ పండిత్ హిందీ కానీ తెలుగు కానీ ఫిజికల్ ఎడ్యుకేషన్ కావచ్చు, school assistant biological science, physical science, so social studies, ఇట్లా అన్ని సబ్జెక్ట్స్తో పాటు ఎస్జిటి తెలుగు ఉర్దూ అన్నీ కూడా మన క్లియర్గా పీడిఎఫ్లో మెన్షన్ చేసిండ్రు. మీ స్కోరు మీ ర్యాంక్ ఇక్కడ చూసుకోవడానికి ఛాన్స్ అయితే ఉందండి. ఓపెన్ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, రిజర్వేషన్లు ఎన్ని పోస్టులు ఉన్నాయి ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటే మీకు ఒక ప్రైమరీ ఐడియా వస్తుందండి. నెక్స్ట్ డిన్నర్ తర్వాత నేను almost district wise top score ప్రతి సబ్జెక్ట్ వైజ్గా ఎంతెంత వచ్చింది అనే దాన్ని మీ ముందుకు తీసుకొచ్చే అవకాశం అయితే చేస్తాను. కేటగిరీ లేకపోవడం వల్ల మనం ఎగ్జాక్ట్లీ ఇక్కడ కేటగిరీ వైజ్ కట్ ఆఫ్ చెప్పడానికి అయితే ఛాన్స్ అయితే ఉండదు. మేబీ ఓపెన్ కట్ ఆఫ్ చెప్పే ప్రయత్నం అయితే నేను నైట్ వరకు చేస్తాను. ఆ లోపలగిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ వస్తే మాత్రం సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఫస్ట్ వీడియోను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎలా వెళ్ళ పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. జై హింద్.